ఆ పూల కుండీలు కూడా అన్ని కింద పడేస్తున్నటువంటి పరిస్థితి క్లియర్ గా గమనించవచ్చు. అంటే రేవంతి రేవతి కుటుంబం రోడ్డు మీద పడడానికి, రేవతి చనిపోవడానికి, దాని తర్వాత ఇప్పుడు హాస్పిటల్ బారిన పడడానికి కూడా అల్లు అర్జునే కారణం అని చెప్తా ఉన్నారు. లోపల తీవ్ర వాగ్వాదం జరుగుతున్నటువంటి దృశ్యాలు క్లియర్ గా చూడవచ్చు. ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి వాళ్ళు ఫ్లెక్సీలు ప్లకార్డులు తీసుకొని వచ్చి నినాదాలు చేస్తున్నటువంటి క్రమంలో లోపల అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బందితో ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి విద్యార్థులు విద్యార్థులకి గొడవైంది. సో ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటున్నటువంటి
గరీబ్ గరీబులను ప్రాణాలు కాకమైన అల్లు అర్జున్కు జీవిత ఖైదు విధించాలి. అదేవిధంగా రేవంత్ కుటుంబానికి పుష్ప సినిమాలో ఉన్నటువంటి యాభై శాతం లాభాలని ఇవ్వాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజాప్రభుత్వంగా చేస్తున్నాము. దయచేసి ఇలాంటి దుంగలను, ఇలాంటి జీరోలను మీరు ఎంకరేజ్ చేయకండి. బెనిఫిట్ షోలతో మీరు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులకు కనీసం మానవత్వం లేకపోతున్నారు. ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్, ఖబర్దార్ అల్లు అర్జున్.
అన్యాయం చేస్తున్నారు.
రేవతి కుటుంబానికి వెంటనే, రేవతి కుటుంబానికి వెంటనే, రేవతి కుటుంబానికి వెంటనే.
డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇంటి వద్ద కూడా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అల్లు అర్జున్ న్యాయం చేయాలి, అల్లు అర్జున్ న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ మాత్రం కొంత సూచనలు కనిపిస్తా ఉన్నాయి.
కోటి రూపాయలు కోటి రూపాయలు
ఎందుకంటే ఓయూకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి చేస్తా ఉన్నారు.
నష్టపరిహారం ఆ కుటుంబానికి ఇవ్వాలి అంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
ఒక మూర్ఖుడా అభిమానికి ఖచ్చితంగా న్యాయం చేయాలి, అభిమాని కుటుంబానికి న్యాయం చేయాలంటూ
అయితే ఏమైందంటే ఇవాళ అల్లు అర్జున్ ఏం చేసిండండి, ఏం చేసిండండి? సినీ ప్రముఖులందరూ కూడా ఇవాళ అల్లు అర్జున్ ఇంటికి వచ్చి పరామర్శిస్తా ఉన్నారు. కనీసం ఈ రేవంత్ గారి కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పేసి కూడా వాళ్ళు కనీసం ప్రకటించలేదు. ఇలా కోర్టులో కేసు ఉందని చెప్పేసి మరి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ఏ వాళ్ళకి
ఏం జరిగిందన్న
కోర్టులో కేసు ఉందని చెప్పేసి
రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పేదోని పక్షాన ఉంటే వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజు విచక్షణ రహితంగా ఈ రోజు టీఆర్ఎస్ వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈ చేస్తున్న దందా బిడ్డ. ఈ రోజు తెలంగాణలో నీ ఆట సాగవు.
మీరు మా ఇంట్లో మా ఇంటి బయట జరిగింది అంతా చూశారు మీరు. కానీ ప్రస్తుతం మేము సంయమనం పాటించాల్సిన సమయం. మేము దేనికి రియాక్ట్ అవ్వకూడదు ప్రస్తుతం అవి చూసి. బట్ పోలీసులు వచ్చారు, వారిని తీసుకెళ్లారు, కేసు పెట్టారు. ఇవన్నీ ఇక్కడికి ఎవరైనా గొడవ చేయడానికి వస్తే పోలీసులు తీసుకువెళ్ళిపోవడం రెడీగానే ఉన్నారు. కనుక ఇటువంటి ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అయినా నేను చెప్పేది ఏంటంటే, మేము ఇప్పుడు దాని మీద రియాక్ట్ అవడం కానీ, ఈ మీడియా మీరు వచ్చారు కదా అని ఏదో మాట్లాడడం కానీ జరగదు. మేము ఇప్పుడు సంయమనం పాటించాల్సిన సమయం, అందుకని అదే పాటిస్తున్నాము. దయచేసి law it will will take its own course. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళారు.